వృశ్చిక రాశి వారి జీవితంలో ఇప్పుడు ఒక శక్తివంతమైన పరిణామం జరగబోతోంది. ఆగస్టు 9, 10, 11 తేదీల్లో ఏం జరగబోతోంది? ఈ 3 రోజులలో మీ రాశిపై గ్రహాల అనుగ్రహం చూపించబోతోంది. మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న పెద్ద సమస్య అంటే జీవితాన్ని తలకిందులు చేసే గండం కూడా ఉంది. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మీకు ఎదురయ్యే పరిణామం ఒక హఠాత్తు పరిణామం. అంటే అది ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, లేక ఒక నిర్ణయం ద్వారా కావచ్చు. ఇది మీ జీవితాన్నే మార్చేస్తుంది. వృశ్చిక రాశి వారు ఆగస్టు 9, 10, 11 తేదీల్లో మీ రాశిపై శని, కుజుడు మరియు చంద్రుని సంచారం వల్ల ఒక పెద్ద ఆధ్యాత్మిక పరీక్ష ఎదురుకాబోతోంది. ఇది సాధారణ సమస్య కాదు. ఇది మీ మనసును భయపెడుతుంది. మీరు తేల్చుకోలేని పరిస్థితుల్లో కూడా పడిపోతారు. ఆ గండం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఏది సరి అయినది, ఏది కాదు అన్నది స్పష్టంగా తెలియదు. నమ్మిన వ్యక్తుల నుంచే మోసం మరియు అసహ్యం అనిపించవచ్చు. ఉద్యోగం లేదా వ్యాపారంలో అణచివేత అంటే అర్థం కాని సమస్యలు కూడా రావచ్చు. హఠాత్తుగా ఆర్థిక అవసరాలు వస్తాయి, కానీ మీ దగ్గర సరిపడినంత ఆదాయం ఉండదు. మనసులో ఏదో ఒత్తిడి, అశాంతి కూడా ఉంటుంది. శరీరానికే ప్రభావం చూపించేలా ఉంటుంది. ఈ గండం ఎందుకు వస్తుంది? ఇది పూర్వజన్మలోని ఒక కర్మ ఫలితం కావచ్చు, లేదా గత కొన్ని నెలల్లో మీరు తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాలు ఇప్పుడు ప్రభావం చూపుతున్నాయని అనుకోవచ్చు. శని పరిక్రమణం వల్ల ఒక పరీక్ష లాంటిదిగా వస్తుంది. ఇది మిమ్మల్ని భయపెట్టడం కాదు, మీ బలం పరీక్షించడానికి మాత్రమే. మరి దీనిని ఎలా ఎదుర్కోవాలో ఇప్పుడు చూద్దాం. తత్వచింతన చేయండి. అంటే ఏ నిర్ణయం తీసుకున్నా ముందు దానిపై ఓపికగా ఆలోచించండి. ఆధ్యాత్మిక మార్గం. ఈ రోజుల్లో శివలింగాభిషేకం మరియు శని గాయత్రి మంత్రం లేదా కాలభైరవ అర్చన చేయడం చాలా శుభప్రదం. మరియు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. మీరు ఆశించే మార్గం ఒక్క మాటతో తెలుస్తుంది. ఇక తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం ఆపండి. అంటే ఈ గందరగోళంలో తీసుకున్న ఏ నిర్ణయం తప్పు అయ్యే అవకాశం ఉంటుంది.
ఈ గండం తర్వాత ఏమి జరుగుతుంది? ఇది ఒక తీవ్రమైన గండం, కానీ తాత్కాలిక గండం మాత్రమే. మీ ఆత్మవిశ్వాసం, భక్తి మరియు శ్రద్ధతో దీనిని దాటిపోయిన తర్వాత మీరు ఎంతో శక్తివంతంగా, స్పష్టతతో ముందుకు సాగుతారు. ఇది నిజానికి మీ జీవిత మార్గాన్ని మార్చే గొప్ప ప్రారంభానికి ముందున్న చివరి పరీక్ష. ఈ గండం అనేది భయం కోసం కాదు, మేలుకోమని దేవుడు మీకిచ్చిన సంకేతం. ఇది గెలిచిన వాడిని శక్తివంతుడిగా మారుస్తుంది. ధైర్యంగా ఉండండి, మీరు దీన్ని ఖచ్చితంగా జయించగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను మీ రాశి వారికి షేర్ చేయండి, లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీ జ్యోతిష్య అనుభవాన్ని కూడా కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. Thank you so much for watching.